అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు మూడు నెలల బకాయిలతో పాటుగా మూడు శాతం డిఏ పెంపు, దసరా దీపావళి కానుక. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తూ వస్తున్న డిఏ పెంపుకు సంబంధించి శుభవార్త అయితే రాబోతుంది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మూడు నెలల బకాయిలు. సో నేషనల్ మీడియా రిపోర్ట్స్ ప్రకారంగా డిఎన్ఎస్ అలవెన్స్పై ఈ నెలాఖరులో ప్రకటించే అక్టోబర్ జీతంతో కలిపి చెల్లించే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఈ ఆ నెలలో ఉద్యోగులు మరియు పెన్షనర్లు కూడా మూడు నెలల బకాయిలు అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలల బకాయిలు పొందుతారండి. ఈ బకాయిలను గత డిఏకు గత డిఏకు మధ్య వ్యత్యాసంగా ఉంటుంది. ఇప్పటివరకు యాభై శాతంగా ఉన్న డిఏ డిఆర్లో అయితే అందుకుంటున్నారు. అది యాభై మూడు శాతానికి పెరిగితే మూడు శాతం బకాయిలను కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఎన్ఎస్ అలవెన్స్ని సవరిస్తారు. ఈ ఏడాది డిఎన్ఎస్ అలవెన్స్ పెంపుదల మార్చి నెలలో ప్రకటించారండి. ఇక ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వం డిఎన్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్ రెండింటి రేట్లను కూడా నాలుగు శాతం చొప్పున పెంచింది. దీంతో డిఆర్ డిఏ డిఆర్ రేట్లు యాభై శాతానికి పైగా పెరిగాయి. మార్చిలో ప్రకటించిన పెంపు జనవరి నుంచి అమల్లోకి వచ్చింది. డిఏ పెంపు మూడు శాతం వరకు ఉండే అవకాశం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు ఏఐసిపై ఇండెక్స్ డబ్ల్యూ డేటా ఆధారంగా నంబర్లను బట్టి రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరో మూడు శాతం డిఎన్ఎస్ అలవెన్స్ను పొందవచ్చు. June A I C P I index one point five పాయింట్లు మేర జంపు కనిపించింది. మేలో one thirty nine point nine పాయింట్ల వద్ద ఉండగా జూన్లో నూట నలభై ఒకటి పాయింట్ నాలుగుకి చే పెరిగింది. ఫలితంగా డిఎన్ఎస్ అలవెన్స్ స్కోరు యాభై మూడు పాయింట్ మూడు ఆరు శాతానికి పెరిగింది. సో దీన్ని బట్టి ఈసారి డిఎన్ఎస్ అలవెన్స్ మూడు శాతం పెంపు ఉంటుందని చెబుతున్నారు. సో కేంద్ర ఉద్యోగులకు డిఏ పెంపుపై సెప్టెంబర్ నెలలో చివరిలో ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అయితే ఈ పెంపు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలవుతుంది. ఈ మధ్యలో ఉన్న కాలానికి చెల్లింపును బకాయిగా కూడా చెల్లిస్తారు. సో కాబట్టి ఉద్యోగ పెన్షన్లకు యాభై మూడు శాతం డిఏ డిఆర్ అయితే చెల్లిస్తారు.